Palleturi వేటగాడికి స్వాగతం. Welcome to Goa. మనమైతే ప్రస్తుతం గోవాలో అయితే ఉన్నాం, benalim beach ఉన్నాం. ప్రస్తుతం అయితే ఇక్కడికి వేట చేయడానికి వచ్చాం. ఇక్కడ సన్నివేశాలు అనేవి చూపించడం అనేది జరుగుతుంది. ఎలా వేట చేస్తారు మత్స్యకారులు అనేది కూడా, ఇక్కడ కష్టం అనేది ఎలా ఉంటుంది అన్నది కూడా తెలియజేస్తాం. ఇక్కడ ఉండే బీచ్ మామూలుగా లేదు, లొకేషన్ మొత్తం చేంజ్ అయిపోయింది. వర్షాకాలం కాబట్టి ఇక్కడ వర్షాలకే పుట్టినిల్లు అన్నట్టుగా ఉంటుంది గోవా. ప్రస్తుతం అయితే బీచ్ చూస్తున్నారా, చాలా దారుణంగా తయారైంది. ఇటువంటి అలల్ని దాటించి వెళ్ళడం అంటే ఒక మత్స్యకారుడికే సాధ్యమవుతుంది, అన్నిటికీ సాధ్యం అనేది అవదు. కానీ ఇటువంటి సందర్భాల్లో కూడా మత్స్యకారుల ప్రయాణం అనేది సాగుతుంది. అయితే ఇక్కడ ఇది benalim beach అంటారు. ఇక్కడ టూరిజంకి ఇది ఒక బీచ్ అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదంతా టూరిజంకి ఉండేటువంటి హోటల్స్, రెస్టారెంట్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడికి వచ్చి మన వాళ్ళు చేష్టలు కూడా చాలా ఉంటాయి. ఇక్కడ ఇటువంటి సముద్రంలో కూడా కూరకనేసి వల్ల వేయడం అనేది జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో కూడా మనిషి ఎటువంటి ప్రమాదంలో గురవుతాడు అన్నది కూడా చెప్పలేము. అయినా ఇటువంటి పరిస్థితుల్లో కూడా కూరకనేసి వేట వేట చేయడం అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతం అయితే వర్షం కాబట్టి మనము అంతగా లొకేషన్ని చూపించలేం. చూద్దామా ముందుకి మన వేట అనేది ఎలా ఉంటుంది. ఇక్కడ ఒక నెల రోజుల వేట అనేది జరుగుతుందట. ఇక్కడ వేట చేసిన తర్వాత మన ప్రయాణం ఎలా ఉంటుంది అన్నది తెలుసుకోవడం అన్నది జరుగుతుంది. ప్రస్తుతం అయితే బీచ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇదంతా ఇక్కడ ఉండేటువంటి ఓనర్స్కి పత్రాలు అనేసి అంటారు. ఈ ఓడీలే ఏవైతే కనిపిస్తున్నాయో మొత్తం అంతా వాళ్ళవే. ఈ లొకేషన్ మొత్తం అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ గోవాలో చాలా బీచ్లు ఉన్నాయి, దాంతో పోలిస్తే ఇదంతా ఏం బాగలేదు. అయినప్పటికీ మనము బీచ్ని చూస్తున్నాం కదా, సముద్రాన్ని ఎలా ఉందో, చాలా దారుణంగా ఉంది బీచ్ సముద్రం. చాలా దూరంలో అల్లనేవి ఎగసిపడుతున్నాయి. దీన్ని దాటించేసి ఈ బోట్స్ వెళ్ళడం అనేది జరుగుతుంది.
కానీ ఇటువంటి సిచ్యువేషన్లో వేట చేయడం అన్నది కరెక్ట్ కాదేమో అనుకున్నప్పటికీ కూడా ఇటువంటి అలల్ని దాటించి లోపలికి వెళ్ళేసి చేపల్ని తేవడం అన్నది చాలా కష్టతరమైనటువంటి ప్రక్రియ. అయినప్పుడు కూడా వేటగాళ్ళు దీన్ని ఎదిరించేసి కుటుంబం కోసం ప్రాణాలను త్యజించేసి వేట చేయడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నాం ఈ బీచ్ మొత్తం అంతా మనోళ్ళని, ఇదంతా ఏరియా మొత్తం అంతా మందే. మనం ఇష్టం వచ్చినట్లుగా వేట చేసుకోవచ్చు ఇక్కడ. అయితే ఎక్కడైతే మనమైతే పర్ఫెక్ట్గా యాడ్ చేయలేము, ఇంకొక ఏరియాకి అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. చాలామందికి చాలా ఇబ్బందిగా ఉండొచ్చు ఇక్కడ, ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్లో వేటగాడికి కూడా చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఇటువంటి చట్టాలని ఎలాంటి ఓడీల మీద వెళ్ళడం అనేది జరుగుతుంది కాబట్టి ఎవరికైనా సరే భయం వేస్తుంది. కాబట్టి ఇది తక్కువ అంచనా వేయకూడదు ఈ సముద్రం దాటాలంటే ఇక్కడ.